ఈరోజు మనం ఘనంగా 75వ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఎందరో మహనీయులు, ఎందరో దేశభక్తులు, మరందరో త్యాగధనుల పోరాటాలు, త్యాగాల ఫలితంగా మనం స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఒకరోజు ఈ దేశంలో తినటానికి తిండి, బట్ట, నివసించటానికి ఇల్లు కూడా లేని దయనీయమైన పరిస్థితుల్లోంచి ఈ దేశ యువశక్తి మరి ఈరోజు దేశాన్ని ప్రపంచ స్థాయిలో 4వ స్థానంలో నిలబెట్టింది అంటే దీని వెనక ఎంతోమంది కృషి, పట్టుదల, త్యాగం ఉందని చెప్పేసి సందర్భంగా చెప్తాను. పెద్దలు అన్నారు ఆ రోజు, దేశం నాకేమిచ్చిందని కాదు, దేశానికి నేను ఏమిచ్చాను అని చెప్పేసి ఆలోచించాలి అని చెప్పేసి. కాబట్టి ఈరోజు దేశం మనం 4వ స్థానంలో పోవటంతో సహజంగా ఎదుగుతున్న దేశం పట్ల కానీ, ఎదుగుతున్న వ్యక్తుల పట్ల కానీ ఎలా అయితే కుట్రలు, కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయో, మన సరిహద్దుల చుట్టూ కూడా అదే విధమైన కుట్రలు, కుతంత్రాలు జరుగుతున్నప్పటికీ కూడా మన పాలకులు మొక్కవని ధైర్యంతో ఈరోజు చైనా లాంటి దేశం కూడా మనల్ని చూస్తే మన మీద యుద్ధం చేయాలంటే ఒకటికి 10 సార్లు ఆలోచించుకునే పరిస్థితిలో మన దేశం పురోగమించింది. అన్ని రంగాల్లో, సాంకేతిక రంగంలోనే కాదు, అలాగే మరి ప్రొడక్షను, పారిశ్రామికంగా, రక్షణ రంగంలో కానీ అన్ని విధాలుగా దేశం అభివృద్ధిలోకి వచ్చిందంటే దీని వెనక మన యువశక్తి ఏ విధంగా మరి పనిచేస్తూ ఉందో, మన యువ శాస్త్రవేత్తలు ఈ దేశాన్ని వైద్య రంగంలో కానీ లేదా కొత్త ఇన్నోవేషన్స్ తీసుకురావటం ద్వారా కానీ దేశాన్ని ముందుకు నడిపిస్తున్నారు. అలాంటి త్యాగధనులందరికీ కూడా, దేశభక్తులందరికీ కూడా ఈరోజు వారిని మనం గుర్తు చేసుకుంటూ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుందాం.